Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి నూట యాభై ఐదు గజాల వెస్ట్ ఫేస్ వస్తుందండి, G plus one. ఇది మనకు దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని వన్ ఆఫ్ the కాలనీలు, గేటెడ్ కమ్యూనిటీ కాలనీలోని లొకేటెడ్ అయిన ప్రాపర్టీ అనేది. మనకు ఇది వచ్చేసి సేల్కి వచ్చిందండి. బ్రాండ్ న్యూ హౌస్ అనేది మనకు చూడవచ్చు. మొత్తం ఇంటి ముందున్న రోడ్ వచ్చి థర్టీ ఫీట్ రోడ్ అండి. ఫుల్ ఆక్యుపేషన్ అండి. కాలనీ కూడా చాలా బాగుంటుంది, పెద్ద కాలనీ అనమాట ఇది. సో మీరు చూడవచ్చు ఫ్రంట్ ఎలివేషన్ కానీ అంతా. డైమెన్షన్స్ వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ అండి. ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ అయితే మనకు సేల్కి వచ్చిందండి. ప్రైస్ విషయానికి వస్తే మనకు కోటి పది లక్షలు చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. పార్కింగ్ ఏరియా చూడొచ్చు మీరు. మనకు సెట్ బ్యాక్ కూడా వచ్చింది. స్టెప్స్ అయితే గ్రానైట్ ఇవ్వడం జరిగిందండి. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి బాల్కనీ ఏరియా అండి. మంచి స్పేసెస్గా ఇచ్చారండి బాల్కనీ ఏరియా అయితే. కంప్లీట్ హాల్ అయితే చాలా బాగా వచ్చిందండి. మంచి స్పేసెస్గా వచ్చింది హాల్ అయితే. వెంటిలేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. డైనింగ్ ఏరియా, పూజా రూమ్ అనేది, పక్కనే వచ్చేసి మనకి కిచెన్ ఉంది. సో స్టోరేజ్ ఏరియా కూడా ఉందండి ఇక్కడ కూడా. సో సెట్ బ్యాక్ ఏరియా కూడా చూద్దామండి. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చున్నారు చూడండి. ఇది వాష్ ఏరియా.
ఇల్లు అయితే చాలా బాగుందండి. మంచి డీసెంట్ కాలనీలో ఉంది. చాలా పెద్ద కాలనీ అండి ఇది. దమ్మాయిగూడ మున్సిపాలిటీ వస్తుందండి. మనకు ప్రైస్ విషయానికి వస్తే కోటి పది లక్షలు చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. అలాగే ఈ హౌస్ మీద లోన్ కూడా వస్తుందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ అవైలబిలిటీ వస్తుంది. మీకు ఈ హౌస్ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి, seven nine eight nine three six eight six seven number. ఇక్కడ స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి బాల్కనీ ఏరియా అండి. మంచి స్పేసెస్గా ఇచ్చారండి బాల్కనీ ఏరియా అయితే. కంప్లీట్ హాల్ అయితే చాలా బాగా వచ్చిందండి. మంచి స్పేసెస్గా వచ్చింది హాల్ అయితే. వెంటిలేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. డైనింగ్ ఏరియా, పూజా రూమ్ అనేది, పక్కనే వచ్చేసి మనకి కిచెన్ ఉంది. సో స్టోరేజ్ ఏరియా కూడా ఉందండి ఇక్కడ కూడా.
సో సెట్ బ్యాక్ ఏరియా కూడా చూద్దామండి. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చున్నారు చూడండి. ఇది వాష్ ఏరియా. ఇల్లు అయితే చాలా బాగుందండి. మంచి డీసెంట్ కాలనీ ఉంది. చాలా పెద్ద కాలనీ అండి ఇది. దమ్మాయిగూడ మున్సిపాలిటీ వస్తుందండి. మనకు ప్రైస్ విషయానికి వస్తే కోటి పది లక్షలు చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. అలాగే ఈ హౌస్ మీద లోన్ కూడా వస్తుందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ అవైలబిలిటీ వస్తుంది. మీకు ఈ హౌస్ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. Seven nine eight nine three six eight six seven number. ఇక్కడ స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే గంట సింబల్ ప్రెస్ చేస్తే మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. Thank you very much అండి.